ఈరోజు తారీఖు వచ్చేసరికి డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు. సో ఈ రైతు డెబ్బై వెరైటీ అనేది ఒక మూడు ఎకరాలు అనేది పెంచుకోవడం జరిగింది. ఈ విలేజ్ వచ్చేసరికి పుల్లంపల్లి.
రాయదుర్గం తాలూకా.
ఓకే, సో రీసెంట్ గా మనకి ఉన్న సమస్య ఏంటన్నా మనకి?
నాకు హారియర్ స్ప్రే చేసినా సార్.
ఉమ్,
నాకు తోట దున్నేస్తాం అనే టైంలోనే మీకు ఫోన్ చేశాను, హారియర్ స్ప్రే చేశాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాకు అంతా బుట్ట కట్టింది. బుట్ట కట్టిన తర్వాత అంతకు ముందు ఫోటోలు పెట్టినాను, స్ప్రే చేసిన తర్వాత ఫోటోలు పెట్టినాను.
ఉమ్, ఉమ్,
మీరు చాలా హ్యాపీగా ఉంది నాకు, నాకు హ్యాపీగా ఉందంటే మీరు కానీ నేను మేలు జరగాలని చెప్తున్నాను అని చెప్పారు అందరికీ.
ఉమ్, ఉమ్,
అయిన తర్వాత గలాం స్ప్రే చేశాను, గలం స్ప్రే చేశాను, గలం నాటివో.
ఉమ్, గలం కూడా కొట్టారు. ఓకే, గలం నాటు కొట్టారు. Okay, very good.
అయిన తర్వాత జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ కొట్టినాను.
ఉమ్,
అది కానీ తోట బాగా వేపుగా పెరిగి చిట్టి చిట్టాకులతోన కాపు ఫుల్గా సెట్ అయింది నాకు.
ఉమ్, కాపు సెట్ అయింది. ఓకే, కాపు సెట్ అయింది.
కాపు ఈ లావకాయ అంతా జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ నాకు.
సో ఇప్పుడు ఉమ్, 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 ఓకే,
ఈ పండు అయిండేది ఈ కాయ అంతా జీనస్ ప్రో నక్షత్ర ప్లస్. మళ్ళీ నాకు ఈ బ్లాక్ త్రిప్స్ హెవీగా అయిపోయినాయి ఈ మధ్య.
ఇప్పుడు ఈ మధ్య ఉమ్,
నేను మీకు ఫోన్ చేస్తే గరుడ త్రీ సిక్స్టీ వాడు బాగా పోతాయన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
గరుడ త్రీ సిక్స్టీ పాస్ మీటు
అది కొట్టక ముందు ఎట్లుంది? గరుడ దేశి ఫాస్మేట్ కొట్టక ముందు
అది కొట్ అది కొట్టక ముందు అంతా చిగుర్లు కాలిపోయింది.
ఉమ్, చిగుర్లు కాలిపోయినాయి.
చిగుర్లు కాలిపోయి మొండి బాగా అయిపోయింది.
ఉమ్, ఉమ్, పూతల్లో
పూతలు ఫుల్ త్రిప్స్ ఉన్నాయి.
ఉమ్,
ఇంకా నాకు నీకు ఫోన్ చేస్తే అన్నా ఇట్లా పూతలోన ఎక్కువగా ఉన్నాయినా బ్లాక్ త్రిప్స్ అంటే మీరు గరుడ త్రీ సిక్స్టీ వాడుకోండి పోతుందంటే,
ఉమ్, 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 ఉమ్. కొట్టిన తర్వాత ఎంత పోయినాయి పూతల్లో? పూతల్లో ఇప్పుడే
నాలుగో రోజును చూశాను వచ్చి తోటలోకి వచ్చి రెండో మూడో కనబడినాయి. అంతకుముందు ఫ్లవర్ ఫుల్ ఉన్నాయి, ఫుల్ ఉన్నాయి.
ఫుల్ ఉన్నాయి. ఒక ఇరవై పాతిక ఉంటాయా?
ఇరవై ఐదు ముప్పై ఉంటాయి, ముప్పై ఉంటాయి ఒక పూతలో ఫుల్.
ఇరవై ఐదు ముప్పై ఉంటాయి ఒక పూతలో.
ఇట్లా అంటేనే అన్నీ అవే
కానీ ఇప్పుడు మొత్తం కూడా పిందె అవుతుంది, పిందె అవుతుంది.
పిండి అవుతుంది ఇప్పుడు. అవునవును
సో ఏ కొమ్మకు చూసినా కానీ మనకి పూతలో కూడా ఆకులు అడుగు భాగాన కూడా గీకేయడం లేదు ఇక్కడ.
అవును అవును
దాంతోపాటు పూతలు కూడా చాలా తెల్లగా వస్తున్నాయి.
తెల్లగా వస్తున్నాయి.
ఈ డబ్బీ వెరైటీకి కూడా కాప్ సెట్టింగ్ బాగా అవుతుంది.
కాప్ సెట్టింగ్ అవుతుందా?
చేను కూడా నలుపు ఉంది.
వస్తుంది,
ఓకే, ఓవరాల్ గా చేను కూడా చాలా బాగుంది.
బాగుంది, హ్యాపీనా?
కాపీ అన్న గరుడ దృష్టి ఫాస్మేట్ బాగుంది.
పాస్మేట్ నా దాంట్లోకి హైడ్రోప్రో గోల్డ్ వేసాను, వేసాను,
హైడ్రోపో గోల్డ్ కూడా వేశారు. ఓకే, వెరీ గుడ్. నేను చెప్పినవి అన్నీ బాగున్నాయి.
బాగున్నాయినా?
ఏది పని చేయలేదని అనిపించిందా? అన్నీ పని చేస్తున్నాయా?
లేదు అన్నీ పనిచేసాయి.
తోట ఎప్పుడైతే ఆకు అడుగు బాగాన దొప్పలు దొప్పలుగా దొప్పలుగా సకింగ్ చేస్తున్నాయో దాని తర్వాత కనుక గరుడా త్రీ సిక్స్టీ ఫాస్మేట్ కనుక ఒక్కసారి కనుక పడినట్లయితే సో ఈ ఆకులన్నీ కూడా ఆకుల అడుగు భాగాన సకింగ్ పెస్ట్ అనేది తగ్గిపోతుంది. దాని తర్వాత జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ లాంటిది కనుక మనం స్ప్రే చేసుకుంటే కాప్ సెట్టింగ్ అనేది బాగుంటుంది అనేది రైతు అనేది తెలియజేయడం జరుగుతుంది. సో మరొక మంచి వీడియోతో మేము ముందుకు రావడం జరుగుతుంది. ఈ వీడియోని ప్రతి ఒక్కరు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.